రాజమండ్రిలో ఓజీ మేనియా కొనసాగుతుంది. థియేటర్ల దగ్గర కూటమి నేతలు సందడి చేస్తున్నారు. థియేటర్ల దగ్గరకు అభిమానులు భారీగా చేరుకున్నారు. రాజమండ్రిలో పవన్ కళ్యాణ్ అభిమానుల హంగామా కొనసాగుతోంది.
పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానుల సంబరాలు ఈ రోజున అంబరాల్ని తాకే విధంగా ఉన్నాయి. మామూలుగానే పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటేనే అభిమానుల్లో ఒక వైబ్రేషన్. అలాంటిది ఈ ఓజీ సినిమా కోసం గత 3 సంవత్సరాలుగా అభిమానులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వారి యొక్క నిరీక్షణకి తెరదింపుతూ ఈ రోజు రిలీజ్ అవుతున్న ఈ సినిమా బొమ్మ బ్లాక్ బస్టర్. అభిమానులందరికీ కూడా పండుగ వాతావరణం ఈ రోజు అభిమానులందరికీ కూడా.
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న OG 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 Pawan Kalyan గారు అంటేనే ఓజీ అనే విధంగా చూపించారు. రాష్ట్రం అంతా ఓజీ ఫేవర్ వచ్చేసింది. యువత జన సైనికులందరూ కూడా రెచ్చిపోండి. ఇంకా ఓజీ అంటే మనదే, విజయం అంటే మనదే. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నాం. ఈ రోజు బొమ్మ బ్లాక్ బాస్టరే.
ఈ రోజు జన ప్రభంజనాన్ని చూస్తున్నాం. అలాగే మాకు పండుగ వాతావరణం. ఎందుకంటే మనం ఇప్పుడు దసరా పండగ కాదు, ఓజీ ఫెస్టివల్ చేసుకుంటున్నాము. ఇది కలెక్షన్స్ సునామీ సృష్టించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓజీ.
ట్రైలర్ ఎలాగైతే ఉందో ఫుల్లీ లోడెడ్ గన్, దానికి అనుగుణంగా మూవీ కూడా ఉండబోతా ఉంది. ఇంతలా ఉంటదని వైబ్రేషన్ మాకు కూడా తెలియదు. అంటే ఒక వ్యక్తి ఇంతమందిని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని నేనైతే ఊహించలేదు. జిల్లాలో 144 థియేటర్స్, జిల్లాలో 144 థియేటర్స్ ఫుల్ హౌస్ఫుల్. ఇంకా థియేటర్ వేయమని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తా ఉన్నారు, థియేటర్లు లేవు. అంటే ఇది సెన్సేషన్ రికార్డ్. ఈ రికార్డును మళ్ళా బద్దలు కొట్టాలంటే పవన్ కళ్యాణ్ గారే బద్దలు కొట్టుకోవాలి. అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఎలాంటి మేనరిజమ్స్ చేయొచ్చో లేదో తెలియదు, కానీ మా డిప్యూటీ సీఎం గారు చేశారు కాబట్టి మేము కూడా ఇంకా తగ్గేదే లేదు. మాతో పాటు మీరు మూవీ చూడండి.